మనిషి జీవితంలో అతిపెద్ద సాధన ఏమిటంటే తన నిజమైన స్వరూపాన్ని తెలుసుకోవడం. ఎందుకంటే మనం శరీరం కాదు, మనసు కాదు, ఇంకా లోతైన స్థాయిలో ఉన్న ఒక అనంతమైన చైతన్యం. ఈ చైతన్యాన్ని అనుభవించే ద్వారం మన తల మీదే ఉంది. దానినే సహస్రార చక్రం, Crown Chakra అంటారు. సహస్రార చక్రం అంటే వేలాది రేకులు కలిగిన కాంతివంతమైన కమలం లాంటిది. ఇది మన తల పైభాగంలో బ్రహ్మరంధ్రం వద్ద ఉంటుంది. మన శరీరంలోని మిగతా ఆరు చక్రాలన్నీ బ్యాలెన్స్ అయ్యాకే ఈ చివరి చక్రం సజీవమవుతుంది. ఈ చక్రం బ్యాలెన్స్ అయినప్పుడు మన ఆలోచనలు, మనసు చాలా ప్రశాంతంగా మారుతాయి. జీవితంలో ఎటువంటి కష్టనష్టాలు వచ్చినా మనం మన లోపల నుండి దృఢంగా, స్థిరంగా ఉండగలుగుతాము. ముఖ్యంగా మనం దైవం లేదా మనను నడిపించే శక్తితో అనుసంధానమై ఉంటాము. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్టు యో మాం పశ్యతి సర్వత్రా సర్వంచ మయి పశ్యతి. దీని అర్థం నన్ను ప్రతి చోటా చూసేవాడు అన్నింటినీ నాలోనే చూస్తాడు. ఇదే సహస్రార చక్రం అనుభవం. మనం, ఇతరులు, ప్రకృతి, సృష్టి అన్నీ వేరువేరు కాదు, అన్నీ ఒకటే అనిపించడం. నిజంగా ఆ భావన మనసుకి ఎంత ఆహ్లాదాన్నిస్తుందో కదా. సహస్రార చక్రం ఎలా బ్యాలెన్స్ అవుతుందంటే, ఈ చక్రానికి మొదటిది ప్రధానమైనది అయిన తాళం చెవి ధ్యానం. రోజు పది నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చుని తల మీద ఒక ప్రకాశవంతమైన వెండి కాంతి వర్షం పడుతున్నట్లు ఊహించుకోవాలి. ఆ కాంతి మన శరీరాన్ని శుభ్రం చేస్తూ ప్రశాంతత నింపుతున్నట్లు భావించాలి. ఇంకో సింపుల్ టిప్ ఏమిటంటే కృతజ్ఞతాభావంతో ఉండడం, గ్రాటిట్యూడ్ని ప్రదర్శించడం. ఎందుకంటే సహస్రార చక్రం ఎప్పుడూ ఓపెన్గా ఉండేది మన మనస్సు పాజిటివ్గా ఉన్నప్పుడు మాత్రమే. రోజులో కనీసం ఐదు నిమిషాలు ఐదు విషయాలకు హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలపడం. సింపుల్గా మీరుంటున్న ఇంటికి, మీకున్న బండికి, ఆ రోజు మీరు భుజించే ఆహారానికి ఇలా కృతజ్ఞతలు తెలపడం వలన సహస్రార చక్రం సహజంగా బ్యాలెన్స్ అవుతుంది. మన సహస్రార చక్రం పూర్తిగా యాక్టివేట్ అవ్వడం అంటే మనలో ఒక దివ్యమైన కాంతి వెలిగినట్టే. అది నువ్వు నువ్వు మాత్రమే కాదు, నువ్వు సమస్త సృష్టి అన్న సత్యాన్ని అనుభవించే స్థాయి. సహస్రార చక్రం యాక్టివేట్ అయినప్పుడు నీలో వచ్చే ఆలోచనలు, భావనలు, నిర్ణయాలు అన్నీ ఒక దివ్య జ్ఞానంతో నిండిపోతాయి. నీకు ఏదీ అసాధ్యం అనిపించదు. ఈ చక్రం మన కిరీటంపై ఉండే వేయి రేకుల కమలం లాంటిది. ప్రతి రెక్క ఒక కొత్త అవగాహన, ఒక కొత్త శక్తి, ఒక కొత్త అనుభూతిని తెస్తుంది. ధ్యానం, కృతజ్ఞత మరియు దివ్యత్వంతో అనుసంధానం ఇవే సహస్రార చక్రాన్ని తెరవడానికి ముఖ్య సాధనాలు. ఈ చక్రం బలంగా ఉన్నప్పుడు నీ జీవితంలో అద్భుతమైన కరుణ, అపరిమిత ఆనందం మరియు నిరంతర శాంతి ప్రవహిస్తాయి.
కానీ ఒక సీక్రెట్ ఉంది. సహస్రార చక్రం యాక్టివ్ అవ్వడానికి ముందు మిగిలిన ఆరు చక్రాల సమతుల్యం కావాలి. ఎందుకంటే సహస్రారం అనేది ఒక సంకలనం, అన్ని చక్రాల శక్తులు ఒకటిగా కలిసే స్థలం. ప్రతిరోజు పది నిమిషాలు నిశ్శబ్దంగా కళ్ళు మూసుకుని మీ తల పైభాగం నుండి తెల్లటి కాంతి ప్రవహిస్తున్నట్లు ఊహించుకోండి. ఆ కాంతి మీ శరీరాన్ని నింపుతూ ప్రతి కణాన్ని పవిత్రం చేస్తుందని భావించి అనుభవించాలి. ఇది కేవలం మనస్సుకి మాత్రమే కాదు, మన ఆత్మకు కూడా ఆధ్యాత్మిక స్నానం. ఈ రోజుతో మన ఏడు చక్రాల ప్రయాణం పూర్తి చేసుకున్నాం. మూలాధార చక్రం నుండి సహస్రార చక్రం వరకు మన లోపలి శక్తి కేంద్రాలను అన్లాక్ చేసే ఒక అద్భుత ప్రయాణం. ఇక మీరు ఈ వీడియోలు మళ్ళీ మళ్ళీ చూడడం ద్వారా ప్రతి చక్రాన్ని లోతుగా అనుభవించవచ్చు. ఎందుకంటే చూసిన ప్రతిసారి మీ అవగాహన ప్రతి చక్రంపై మరింతగా పెరుగుతుంది. ఇక నెక్స్ట్ వీడియోలో మీరందరూ మరీ మరీ అడిగిన ఇన్ఫినిటీ సింబల్ మేనిఫెస్టేషన్ పూర్తి వీడియోని మీకోసం చేస్తాను. కాబట్టి కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని నొక్కి ఉంచండి. మీ అన్ని చక్రాలు సమతుల్యం అయ్యాక మీ మనసు సృష్టించే ప్రతి కోరిక నిజరూపం దాలుస్తుంది. ఇక మీ ప్రయాణం లోపల నుండి వెలుపలకు మారుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీకు బాగా అనిపించిన చక్రం ఏదో కామెంట్లో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.